తిరుమల తిరుపతి దేవస్థానం గురించి అందరికీ తెలిసిందే. దేశంలోనే అత్యంత సంపద కలిగిన ఆలయంగా ప్రసిద్ధిగాంచిన తిరుమలలో ఎన్నో ఆసక్తికర రహస్యాలు దాగి ఉన్నాయి. అవేంటో తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు. మళ్ళీ మళ్ళీ తిరుమల దర్శనానికి మొగ్గు చూపుతారు. రోజు లక్ష నుంచి రెండు లక్షలకు పైగా భక్తులకు దర్శనమిచ్చే వెంకటేశ్వర స్వామి సంపదను తూచడం అంత సులభం కాదు. దాదాపు పదకొండు టన్నులకు పైగా ఆభరణాలు స్వామివారికి ఉన్నట్లు చెబుతుంటారు. మరి వెంకటేశ్వర స్వామి గురించి కొన్ని రహస్యాలేంటో తెలుసుకుందాం. వెంకటేశ్వర స్వామి వారి విగ్రహానికి పట్టులాంటి మృదువైన చిక్కులు లేని నిజమైన జుట్టు ఉంటుంది. దీని వెనక ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. వెంకటేశ్వరుడు భూమిపై ఉన్న సమయంలో ఊహించని ప్రమాదంలో తన జుట్టులో కొంత భాగాన్ని కోల్పోతాడు. ఇది గమనించిన నీలాదేవి అనే గంధర్వ యువరాణి తన జుట్టులో కొంత భాగాన్ని కత్తిరించి శ్రీవారికిస్తుంది. భక్తి సమర్పించిన తల నీలాలను స్వీకరించాలని కోరుతుంది. ఆమె భక్తికి మెచ్చిన వెంకటేశ్వరుడు ఎవరైతే తనను దర్శించేందుకు వచ్చి తలనీలాలు సమర్పిస్తారో వారికి సదా తన అనుగ్రహం ఉంటుందని వరమిస్తాడు. అప్పటి నుంచి తిరుమలకు వెళ్ళే భక్తులు తమ కోరికలు తీరకముందు, తీరిన తర్వాత స్వామివారికి తలనీలాలను సమర్పించడం ఆనవాయితీగా మారింది. గర్భగుడిలోని శ్రీవారికి అభిషేకాలకు, పూజలకు వాడే పాలు, నెయ్యి, వెన్న, ఆకులు, పుష్పాలు ఓ రహస్య గ్రామం నుంచి వస్తాయి. ఈ గ్రామం శ్రీవారి ఆలయానికి దాదాపు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ గ్రామస్తులు చాలా చాలా సాంప్రదాయబద్ధంగా ఉంటారు. అలానే ఇక్కడికి సామాన్యులకు ప్రవేశం అనేది ఉండదు. కేవలం ఆ గ్రామానికి చెందిన వారు మాత్రమే ఆ గ్రామంలో అడుగు పెట్టాలి. అలానే వెంకటేశ్వర స్వామి వారికి గడ్డం దగ్గర గంధం అనేది పూస్తారు. ఎందుకు అలా పూస్తారో తెలుసా? దీనికి కూడా ఒక కథ ఉందండి. బాలుడి రూపంలో ఉన్న స్వామివారిని గుణపంతో అనంతాళ్వారు గుణపంతో కొడతాడు. దీంతో స్వామివారి గడ్డంపై గాయమై రక్తం అనేది వస్తుంది. అప్పటి నుంచి స్వామివారి గడ్డానికి గంధం పూయటం సంప్రదాయంగా వస్తుంది. ఆ గుణపం గుడి ముందు మహాద్వారానికి కుడివైపున ఉంటుంది. స్వామివారు గర్భగుడి మధ్యలో ఉన్నట్లు కనిపిస్తారు. అయితే ఆయన గర్భగుడి కుడివైపున ఉంటారు. కరెక్ట్గా పరిశీలిస్తే స్వామివారు గర్భగుడికి కుడివైపున ఉన్నట్టు మనకి కనిపిస్తారు. ఇంకొక రహస్యం ఏంటంటే శ్రీవారి విగ్రహం వెనుక నుంచి ఎప్పుడూ సముద్రపు ఘోష వినిపిస్తుందనేది నమ్మలేని నిజం. స్వామివారి విగ్రహం వెనుక చెవి పెట్టి వింటే ఇది స్పష్టంగా తెలుస్తుంది. కానీ శ్రీవారికి సేవ చేసే అర్చకులకు తప్ప సాధారణ భక్తులకు ఆ అవకాశం అనేది లభించదు.
సాధారణంగా ఆలయాల్లో దేవుడికి అలంకరించిన పూలను భక్తులకి ఇస్తూ ఉంటారు. అయితే శ్రీవారి విగ్రహానికి అలంకరించిన పూలను అస్సలు బయటకు తీసుకురారు. వాటిని స్వామివారి వెనక వైపే విసిరేస్తారు. చిత్రం ఏమిటంటే ఆ పువ్వులు తిరుపతికి దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే వేర్పేడులో శ్రీకాళహస్తి దారిలో అనేవి కనిపిస్తాయి. స్వామి విగ్రహం వెనుక ఉండే జలపాతం ద్వారా అవి అక్కడికి చేరతాయని చెబుతూ ఉంటారు. ఇంకో రహస్యం ఏంటంటే శ్రీవారి విగ్రహం ఎప్పుడూ తేమతో నిండి ఉంటుంది. పూజారులు ఎన్నిసార్లు దాన్ని పొడిగా చేద్దామని ప్రయత్నించినా విగ్రహం మళ్ళీ మళ్ళీ తడిగా మారడం ఇప్పటికీ ఆశ్చర్యం కలిగించే విషయం. గర్భగుడిలోని శ్రీవారి విగ్రహం ముందుంచే మట్టి దీపాలు ఎప్పుడూ కొండెక్కవు. స్వామి దర్శనానికి వచ్చే భక్తుల యొక్క నిర్మలమైన హృదయానికి ఇవి ప్రతీకగా నిలుస్తూ ఉంటాయి. ఈ దీపాలను ఎప్పుడు ఎవరు వెలిగించారనే విషయాలు ఎవ్వరికీ తెలియవు. కొన్ని వేల సంవత్సరాల నుంచి కొండెక్కకుండా వెలుగుతున్న ఈ దీపాలు ఇప్పటికీ స్వామివారి ఎదుట కనిపిస్తాయి. ముడి కర్పూరం లేదా పచ్చ కర్పూరంను ఏదైనా రాతికి పూస్తే ఆ రాయి అతి కొద్ది కాలంలోనే పగుళ్లకు గురై విచ్ఛిన్నమైపోతుంది అని శాస్త్రీయంగా కూడా నిరూపితమైంది. కానీ శ్రీవారి విగ్రహానికి నిత్యం పచ్చకర్పూరం రాస్తున్నా ఏ మాత్రం చెక్కు చెదరకపోవడం ఆశ్చర్యకరం. దీన్ని బట్టి శ్రీవారి విగ్రహం భూమిపై ఎక్కడా లేని అరుదైన రాతితో ఏర్పడినట్లు భావిస్తారు. శ్రీవారి కళ్ళు ఎందుకు మూసి ఉంటాయో తెలుసా? వెంకటేశ్వరుని కళ్ళు విశ్వశక్తికి మించినవని, అందుచేత భక్తులు శ్రీవారి కళ్ళలోకి నేరుగా చూడలేరట. ఈ కారణం చేతనే శ్రీవారి కళ్ళకి తెల్లని క్లాత్ అనేది కడతారు. కాబట్టి తిరుమల బాలాజీ కళ్ళు ఎప్పుడు మూసి ఉంచుతారని పండితులు చెబుతున్నారు. అయితే ప్రతి గురువారం వెంకటేశ్వర స్వామి కళ్ళ ముసుగను మారుస్తారట. ఆ టైంలో మాత్రమే కొన్ని క్షణాలు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడి నేత్రాలను నేరుగా చూడగలుగుతారని పండితులు చెబుతున్నారు. అలానే వెంకటేశ్వర స్వామి గుండె మీద లక్ష్మీదేవి ఉంటుంది. నిజరూప దర్శనం సమయంలో స్వామివారికి అలంకరించే చందనాన్ని తొలగించేటప్పుడు మాత్రమే లక్ష్మీదేవి రూపం అనేది అచ్చులా వస్తుంది. అంతే అండి, నాకు తెలిసిన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి రహస్యాలు. Thank you అండి.